Welcome to my YouTube channel. A P ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులపై గౌరవ సీఎం కీలక వ్యాఖ్యలు. కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి. ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీ ఉద్యోగులకు ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా లోటు ఆర్థిక లోటు లేకుండా చేస్తాం: చంద్రబాబు. బకాయిల భారం ప్రభుత్వ నిబద్ధత. సచివాలయంలో జరిగిన జిల్లా కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితిపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఉద్యోగులు ప్రభుత్వ విధానాలను అమలు చేసే ముఖ్య భాగమని, వారికి రావాల్సిన అలవెన్సులు అందకపోవటం తీవ్ర అన్యాయమని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగుల బకాయిలు భారీగా పెరిగి ఇరవై వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలకు చేరుకున్నాయని ఆయన తెలిపారు. కాగా, ప్రస్తుత ఆర్థిక పరిస్థితులు సం సంక్లిష్టంగా ఉన్నప్పటికీ ప్రభుత్వ నిబద్ధతను చాటుకుంటూ కొంత మొత్తాన్ని విడుదల చేశామని, మిగిలిన బకాయిలు కూడా పరిస్థితులను బట్టి విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఉద్యోగులకు రావాల్సిన వేతనాలు మరియు పెండింగ్ బకాయిలను తీర్చేందుకు ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్లాలని నిర్ణయించామని సీఎం చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు కూడా ప్రభుత్వ విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సహకరించాలని ఆయన ఉద్యోగులకు సూచించారు. ఆర్థిక ఇబ్బందులు మధ్య ఉద్యోగుల సంక్షేమం. ప్రస్తుతం ఆర్థిక పరిస్థితులు క్లిష్టంగా ఉన్నప్పటికీ ఉద్యోగుల హక్కులను కాపాడటమే తమ ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్రానికి ఆదాయ వనరులు పరిమితంగానే ఉన్నా ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని పేర్కొన్నారు. ఇప్పటికే ఏడు వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయలను విడుదల చేసిన ప్రభుత్వం మిగిలిన బకాయిలు కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి విడతల వారీగా చెల్లిస్తుందని ఆయన ఈ సందర్భంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి హామీ ఇచ్చారు.